రెవెన్యూ వ్యవస్థలో గత ప్రభుత్వం అంటే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెవెన్యూ వ్యవస్థలో గ్రామ స్థాయిలో ఉన్నటువంటి విఆర్ఓ వీఆర్ఏ వ్యవస్థను మొత్తం తీసి పడేసిండు కేసీఆర్. ఎందుకంటే లంచాలు అడ్డగోలుగా గుంజుతూ ఉన్నారు. వీని భూమి వానికి రాస్తుండు, వాని భూమి వీనికి రాస్తుండు. ఈ విఆర్ఏ వ్యవస్థతోనే మొత్తం రైతులు సతమతమైపోతున్నారు, కొట్లాటలు పంచాయతీలు అధికంగా పెరిగిపోతున్నాయి. ఇక విఆర్ఓ ఉద్యోగం చేయడం పక్కన పెట్టి సెటిల్మెంట్లు ఎక్కువ అయిపోతాయి. విఆర్ఓ సెటిల్మెంట్లు ఎక్కువైపోయినాయి. విఆర్ఓ వ్యవస్థ మొత్తం దుర్భరంగా మారిపోయింది. ఇక విఆర్ఓ వ్యవస్థ ఉండనే ఉండకూడదని కేసీఆర్ ఏం చేసిండంటే విఆర్ఓలను తక్షణమే తీసి పారేసిండు. వాళ్ళందరినీ తీసేసి వివిధ శాఖలలో నియమించినటువంటి అంశం మనం చూసినాం ఆల్రెడీ. ఇక మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా రేవంత్ రెడ్డి ఏం చేస్తూ ఉన్నాడంటే విఆర్ఓలను విఆర్ఏలను మళ్ళా గ్రామ స్థాయిలో నియమించాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇక 30వ తారీఖు నుండి పోర్టల్, కొత్త పోర్టల్ రాబోతుంది, భూభారతి పోర్టల్ రాబోతుంది. దాంతోపాటు విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థను కూడా తీసుకురాబోతున్నామని మొత్తానికి ఇగో మంత్రి పొంగులేటికి పుష్పగుచ్చం అందజేసి కృతజ్ఞతలు తెలుపుతున్నటువంటి రెవెన్యూ సంఘాల ప్రతినిధులు. మొత్తానికి మళ్ళీ గ్రామాలకు రెవెన్యూ ఉద్యోగులు 10,954 గ్రామ పాలనాధికారుల పోస్టులు మొత్తానికి మంజూరు చేసినటువంటి ఆర్థిక శాఖ. మొత్తానికి గతంలో ఉన్నటువంటి పూర్వ విఆర్ఏ విఆర్ఓలు వాళ్లకు మళ్ళీ అవకాశం కల్పించబోతురట. ఇంకేమైనా మిగిలిపోయి ఉంటే వాళ్ళని ప్రత్యక్షంగా తీసుకుంటారట. ఎలాంటి ఎగ్జామ్స్ బెటర్ ఏమో, ప్రత్యక్షంగా వాళ్ళను తీసుకునేటువంటి కార్యాచరణ చేపడుతున్నామని చెప్తున్నటువంటి అంశం. ఇక మరి విఆర్ఏ వ్యవస్థ వస్తే మరి మళ్ళా రాష్ట్రంలో మరి లంచగొండితనం పెరిగిపోతుందా, కమిషన్ల వ్యవహారం జరుగుతుందా, మరి వీడి భూమి వాడికి వాని భూమి వీనికి ఎక్కుతుంది, మరి ఇట్లా తారతమ్యం లేకుండా గందరగోళ పరిస్థితి ఏర్పడుతుందా? మరి ఎందుకు విఆర్ఏ వ్యవస్థను మరి కేసీఆర్ తీసేసిన తర్వాత మళ్ళీ ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ తీసుకొస్తుంది? మరి దాని వెనకాల ఉన్నటువంటి లొసుకులు ఏంటి, మరి ఏం జరగబోతుంది? ఇకపోతే ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా విధులు. మొత్తానికి పూర్వ విఆర్ఏ విఆర్ఓలకు అవకాశం కల్పించనున్నారు. ఇప్పటికే వారి నుంచి దరఖాస్తుల స్వీకరణ, ఇక మిగిలిన పోస్టులకు కూడా ప్రత్యక్షంగా నియామకాలు జరగనున్నాయట. గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను కూడా పునరుద్ధరించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇక గ్రామీణ ప్రజలకు సేవలు అందించేందుకు గ్రామ పాలనా అధికారి జీపీఓ పేరుతో కొత్త అధికారులను కూడా అందుబాటులోకి తీసుకురానుంది. ఇక ఈ నెల 6న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం ఇక నియామకానికి కూడా ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా శనివారం 10,954 జీపీఓ పోస్టులను కూడా మంజూరు చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. భూమి హక్కులు, ఇక విద్యార్హత ధృవీకరణ పత్రాల జారీ విచారణలు, ఇక పథకాలకు అర్హుల ఎంపిక, భూ సర్వేలో ఇక సమయం సహాయం, ఇక విపత్తుల సమాచారం అందజేత, ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయం చేసేటువంటి కీలక బాధ్యతలను కూడా ప్రభుత్వం జీపీఓలకు అప్పగించనుందట. మొత్తానికి ఇక భూములకు సంబంధించి జీపీఓలనే పూర్తి బాధ్యతలు అప్పగించేటువంటి అవకాశం ఉందని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే ఇక్కడ చూస్తే ఇక ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేసేలా ఈ పోస్టులను ఏర్పాటు చేస్తున్నామని చెప్తున్నటువంటి అంశం. ఇక పూర్వ వీఆర్ఏ వీఆర్ఓలకు ఐచ్ఛికం. మొత్తానికి గతంలో రెవెన్యూ శాఖలో గ్రామ రెవెన్యూ సహాయకులు, అధికారులు, వీఆర్ఏ వీఆర్ఓగా మొత్తానికి పనిచేసినటువంటి వారికి జీవోలు జీపీఓ పోస్టుల భర్తీలో ఐచ్ఛికాల ద్వారా అవకాశం ఇవ్వనున్నారు. ఇక గత ప్రభుత్వం మొత్తానికి 2020లో విఆర్ఓ, 2022లో విఆర్ఏ వ్యవస్థను రద్దు చేసిన విషయం తెలిసిందే. ఆ ఉద్యోగులను ఇతర ప్రభుత్వ శాఖల కార్పొరేషన్లకు బదలాయించారు. ఇక ప్రస్తుతం జీపీఓలుగా సేవలు అందించాలంటే రెవెన్యూ పాలన పైన పట్టున్నటువంటి విఆర్ఏ విఆర్ఓలు ఇక మేలని కూడా ప్రభుత్వం భావిస్తోంది. రెవెన్యూ సంఘాలు కూడా వారిని తిరిగి రెవెన్యూ శాఖలోకి తీసుకోవాలని కూడా ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నాయి. ఈ పోస్టుల్లో కొత్త వారిని భర్తీ చేయడం వల్ల ఇక మొత్తానికి ఖజానాపై భారం పడేటువంటి అవకాశాలు లేకపోలేదు. ఇక ఈ వైపు మొగ్గు చూపుతున్నట్లు కూడా తెలుస్తోంది. ఇక మూడు సరే, ఈ కారణంతోనూ ఇక ప్రభుత్వం పూర్వ విఆర్ఏ విఆర్ఓల వైపు మొగ్గు చూపుతున్నట్లు కూడా తెలుస్తోంది. ఇక 3 నెలల క్రితమే పూర్వ విఆర్ఏ విఆర్ఓలో జీపీఓ పోస్టులపైన కూడా ఆసక్తి ఉన్నటువంటి వారి నుంచి దరఖాస్తులు స్వీకరించారట. మొత్తానికి ఖాళీ పోస్టుల భర్తీ పైన విఆర్ఓ పోస్టుల రద్దుకు ముందు రాష్ట్రంలో 7,039 పోస్టులు ఉండగా 5,195 మంది ఇక విధులు నిర్వర్తించేవారు. ఇక విఆర్ఏల రద్దుకు మునుపు 25,750 పోస్టులు ఉండగా 20,255 మంది విధుల్లో ఉండేవారు. ఇక వీరిలో 2,500 మంది డైరెక్ట్ ఇక రిక్రూట్మెంట్ ద్వారా వచ్చిన వారు. ఇక కాగా 61 ఏళ్ళు నిండినటువంటి వారు 3,767 మంది ఉండేవారు. ఇక వీరు మినహా మిగిలిన వారిని కూడా వివిధ ప్రభుత్వ శాఖలకు బదలాయించారు. ప్రస్తుతము మొత్తానికి 1000 మంది సర్వేయర్లు, 10,954 మంది జీపీఓల నియామకానికి కూడా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఆసక్తి ఉన్నటువంటి పూర్వ వీఆర్ఏ వీఆర్ఓల నుంచి దరఖాస్తులు కోరగా 9,654 మంది దరఖాస్తు చేశారు. ఇక వారిలో ఇంటర్, డిగ్రీ విద్యా అర్హతలు ఉన్నవారు 6,000 మంది వరకు ఉన్నట్లు గుర్తించారు. అయితే ఎలాంటి షరతులకు రాత పరీక్షలు లేకుండా తీసుకోవాలని కూడా రెవెన్యూ శాఖలు సంఘాలు మొత్తానికి డిమాండ్ చేస్తున్నాయి. కొత్త పోస్టులను సృష్టించి భర్తీ చేస్తున్న నేపథ్యంలో పూర్వ ఉద్యోగులకు నేరుగా అవకాశం కల్పిస్తే న్యాయపరమైనటువంటి చిక్కులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక దీంతో రాత పరీక్ష ద్వారా అవకాశం కల్పించాలని కూడా భావిస్తున్నారు. ఇక ఎంపీలు ఆ ఎంపికలు మొత్తానికి పోను మిగిలిన పోస్టులను కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా పూర్తి భర్తీ చేసేటువంటి అవకాశాలు ఉన్నట్లు కూడా సమాచారం. మంత్రి పొంగులేటికి కృతజ్ఞతలు తెలుపుతున్నటువంటి రెవెన్యూ సంఘాలు. ఇక జీపీఓ పోస్టుల మంజూరు పట్ల మొత్తానికి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి రెవెన్యూ ఉద్యోగులు ఐకాస నేతృత్వంలో నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. ఇక ఐకాస చైర్మన్ వి లచ్చిరెడ్డి ఆధ్వర్యంలో పలు సంఘాలు కూడా హైదరాబాద్లో ఆయన్ను కలిశారు. ఇక రెవెన్యూ వ్యవస్థ బలోపేతానికి నిరంతరం కృషి చేస్తుండడం పట్ల ఇక సీఎంకు కూడా మంత్రికి ధన్యవాదాలు తెలిపారు. ఇక డిప్యూటీ కలెక్టర్ల సంఘం, ఇక తెలంగాణ మొత్తానికి తహసీల్దార్ల సంఘం, తెలంగాణ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ సంఘాల ప్రతినిధులు కూడా పాల్గొన్నారు. ఇక షరతులు లేకుండా రెవెన్యూ పాలన పైన అనుభవం ఉన్న వారందరినీ తిరిగి తీసుకోవాలని కూడా తెలంగాణ విఆర్ఓ ఐకాస అధ్యక్షుడు గోల్కొండ సతీష్ తదితరులు మొత్తానికి డిమాండ్ చేశారు. మొత్తానికి ఇక్కడ విషయం ఏంటంటే గతంలో విఆర్ఏ విఆర్ఓ ఎవరైతే చేసిర్రో వాళ్ళను మళ్ళా అది అధికారం వాళ్ళకు మొత్తానికి మళ్ళా ఉద్యోగాలకు తీసుకోవాలి అని చెప్తున్నటువంటి అంశం. ఎందుకంటే గతంలో ఆల్రెడీ వాళ్ళకు పట్టున్నటువంటి అధికారులే విఆర్ఓ విఆర్ఏ వీళ్ళిద్దరు కూడా గతంలో రెవెన్యూ డిపార్ట్మెంట్లో మంచి పట్టున్నటువంటి అధికారులు కాబట్టి వాళ్ళని మళ్ళీ విధుల్లోకి తీసుకొని ఇక ఏమైనా మిగిలిపోయినటువంటి పోస్టులు ఉంటే వాళ్ళకి సంబంధించి రాత పరీక్షలు పెడతారా, మరి డైరెక్ట్గా తీసుకుంటారా? మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తున్నటువంటి అంశం ఏంటంటే మేము ప్రత్యక్షంగానే తీసుకుంటామని చెప్తున్నటువంటి అంశం. మొత్తానికి విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థను మళ్ళీ తీసుకురాబోతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి ఏం జరగబోతుంది? గతంలో కేసీఆర్ మరి విఆర్ఓ వ్యవస్థ ఉండకూడదు, విఆర్ఏ వ్యవస్థ ఉండకూడదు, దీనివల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయని తీసి పడేస్తే వాళ్ళను వివిధ శాఖల్లో కూడా నియమించారు. మరి వాళ్ళకి ఆల్రెడీ పట్టు కూడా కోల్పోయి ఉంటారు. ఇప్పటికే విఆర్ఓ విఆర్ఏలు ఆల్రెడీ ఆ పట్టు కోల్పోయి ఉంటారు. రెవెన్యూ వ్యవస్థ మీద వాళ్ళకు ఆలోచన చాలా తక్కువ కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు దాదాపుగా ఎన్ని సంవత్సరాలు అయింది? ఒక <clears throat> 5-6 సంవత్సరాలు కావచ్చు. ఎన్ని సంవత్సరాలు అయింది? 2020లో విఆర్ఓలను తీసేసారు, 2022లో విఆర్ఏలను తీసేసిండ్రు. అంటే వీళ్ళకి ఇప్పుడు 4 సంవత్సరాలు, వాళ్ళకు 3 సంవత్సరాల కాల పరిమితి మధ్యలో వృధా అయిపోయింది. మరి వీళ్ళ మైండ్ సెట్ మరి మళ్ళీ వీళ్ళకు పరీక్షలు పెడతారా, మరి పరీక్షలు పెట్టకుండా నేరుగానే తీసుకుంటారా, మరి ఎట్లా తీసుకుంటారా అనేది అయితే చూడాలి.